తూర్పుగోదావరి జిల్లా గోకవరం రైతులకు మంచి రోజులు వచ్చాయి. మూడు వందల ఎకరానికి పొలాల్లోకి దారి. గోకవరం నుంచి ఎర్రబాలెం గ్రామానికి వెళ్లే రోడ్డు సమీపంలో ఉన్న పెద్ద కాలువను ఆనుకొని మూడు వందల ఎకరాల పొలాల్లోకి ఉన్న పుంత రోడ్డును వేయాలని ఎమ్మెల్యేను రైతులు కోరడంతో ఎమ్మెల్యే సంబంధిత అధికారులు, ఇంజనీర్లు రోడ్డు మార్గాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి పుంత రోడ్డును వేయాలని అధికారులను, నాయకులను ఆదేశించారు. పొలాల్లోకి వెళ్లే రైతులకు రోడ్డు సరిపోలేకపోవడంతో నానా ఇబ్బందులు పడుతున్నామని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లడంతో రోడ్డు పనులను వెంటనే ప్రారంభించాలని ఎమ్మెల్యే అధికారులతో చెప్పారు. అలాగే రోడ్డు విషయంలో రైతులు దగ్గరుండి పనులు చేయించుకోవాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ రైతులతో మాట్లాడారు. ఇందులో భాగంగానే గోకవరం నుండి రంప ఎర్రపాలెం గ్రామానికి వెళ్లే సుమారు నాలుగు కిలోమీటర్ల రోడ్డు గత ముప్పై సంవత్సరాలుగా పూర్తిగా పాడై అధ్వానంగా మారింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఎర్రంపాలెం గ్రామానికి చెందిన వెళ్లే రోడ్డుకు గ్రాంట్ కూడా మంజూరు అయ్యిందని, త్వరలోనే రోడ్డు పనులు కూడా ప్రారంభిస్తామన్నారు.
నేనేమనుకుంటున్నానంటే మీరంతా కొల్లీడయ్యారు అనుకుంటున్నాను ఆడితో. ఇప్పుడు మనకు కూడా డిపార్ట్మెంటల్ ప్రెస్టేజ్ ఉండాలి కదా. ఏమైనా చే ఏదైనా తెచ్చారా మీరు కొనడానికి ఇప్పుడు ఏదన్నా ఒకవేళ మాకు చూపెట్టడానికి? నేను అనేది అది కాదు, అదిగా సార్, ఇవన్నీ కాదు. ఇప్పుడు యాజ్ it is మనకున్నది యాభై మీటర్లే కాలువ. యాభై మీటర్లు ఇది కాలువ. ఇక్కడికి ఎక్కడైనా ఇదేంటిది, ఇది రోడ్డా?
కిందన మనం ఎర్రంపాలెం వెళ్ళే రో రోడ్డు సైడ్ది ఇక్కడ కొంచెం తగ్గుద్ది, వెడల్పు రెండు వందల ఎనభై ఇంచులు వస్తుంది.
ఒక దిక్కున తగ్గొచ్చు. ఆగమనరు, అది ఓకే. మీరు ఆగమనే ప్రసక్తి లేదండి. యాభై మీటర్లోని వీళ్ళు రోడ్డు వేసి పోతారు. ఏంటండి, ఆడొస్తే ఎలాగొస్తాడో చూద్దాం మనం. ఏ వస్తే వీళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకోండి, తీసుకుని వాడి మీద కేసేస్తండి. ముందు మీరు మేము వచ్చినటువంటి సమస్య ఏంటంటే సుమారు ఒక మూడు వందల ఎకరానికి దారి సమస్య. మెయిన్ రోడ్ ఏదైతే గోకవరం టు ఎర్రంపాలెం ఉందో అక్కడి నుంచి పొలాల్లోకి వెళ్ళేటటువంటి ఒక దారి గతం నుంచి కూడా బురద కాలువ గట్టును బేస్ చేసుకుని దారిగా ఏర్పడి ఈ రైతులందరూ కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండేది.
అయితే ఈ బురద కాలువ అన్నది కొండ కాలువ కాబట్టి అన్నౌన్ వాటర్ వస్తుంది. ఒకసారి అటు వస్తుంటుంది, ఒకసారి ఇటు కొట్టేస్తుంటుంది. దీనికి ఒక నిబద్ధత ఉండదు. ఆ కారణంగా రైతుల పొలాలు కలిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. బురద కాలువ మేటలేసిన పరిస్థితి ఉంది. దీన్ని ఏర్పాటు చేసుకుని అవకాశంగా చూసుకుని ఒక రైతు మొత్తం ఈ మూడు వందల ఎకరాలకే కూడా దారి లేకుండా నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితి. నిర్బంధించడమే కాకుండా ఆయన ఒక సులభతరమైనటువంటి పరిస్థితి కల్పించాడు. ఏంటంటే దీన్ని ఎవరో నాకులాంటి ప్రజాప్రతినిధి, మీరు ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, జేఈ గారు మీరు వెళ్ళి ఆ దారి ఏర్పాటు చేయండి చూడండి అంటే వాళ్ళ మీద కేసులు పెట్టేటటువంటి పరిస్థితి. వీళ్ళ కేసులు పెట్టడం కాదు, ఆయనే కేసులు పెట్టేస్తున్నాడు. ఎందుకు పెడుతున్నాడు అంటే అతనికి సులభం. ఈ మూడు వందల ఎకరాల కింద ఉన్న వాళ్ళు కూడా పండినటువంటి పంటని తన పొలంలో తెచ్చుకుంటుంటే ఎకరానికి ట్రాక్టర్కి ఒక బత్త కాటా బత్తా తీసుకుంటున్నాడు. అంటే రెండు మూడు వందల బత్తాలు శ్రమ లేకుండా అతనికి డబ్బులు వస్తున్నాయి, ధాన్యం వస్తుంది. పంట పండించే రైతుకి మిగులుతుందో లేదో దేవుడికి ఎరుక, ఆయనకు మాత్రం హ్యాపీగా రెండు మూడు వందల బత్తాలు వస్తున్నాయి. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ఇక్కడ రైతులు సౌమ్యులు కాబట్టి అతని ఆట సాగుతుంది. సుమారు ఈ మూడు వందల ఎకరంలో ఒక ఎనభై మంది రైతులు ఉన్నారు. ఈ ఎనభై మంది రైతులు కలిసి రారా అడ్డు అంటే ఏమీ లేదు. ఏంటంటే రూల్ ప్రకారం చేసుకుందాం మనం అనేటటువంటి ఆలోచన. అందుకోసం ఇక్కడికి మేము రావడం జరిగింది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కానీ, జేఈ ఇరిగేషన్ కానీ, సర్వేర్లు కానీ, అలాగే ఎస్ఐ గారు కానీ మేమంతా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను చూసాం. దీని రికార్డు ప్రకారం చూసుకున్నట్టయితే ఈ బురద కాలువ అన్నది యాభై మీటర్లు వెడల్పుతోటి రికార్డుగా ఉంది. ఎఫ్ఎంబిలో పరిస్థితి అయితే ఆ రకంగా ఉంది. ఆ యాభై మీటర్లు పే చేసుకునే ఇక్కడ రోడ్డు ఏర్పాటు చేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ రకంగా రోడ్డు వేసి రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయాలన్నది మేము తీసుకున్నటువంటి నిర్ణయం. ఆ రకంగా ఇవాళ కలెక్టర్ని కూడా కలవబోతున్నాను నేను మూడు గంటలకే కలిసి ఈ దారికి అయ్యేటటువంటి ఖర్చు ఏదైతే ఉందో దాన్ని ఇమ్మీడియట్గా డబ్బులు ఏర్పాటు చేయమని ఎన్ఆర్జీసీ గ్రాంట్ నుంచి ఈ రోడ్డు క్లియర్ చేసి రైతాంగానికి అప్పచెప్పే బాధ్యత తీసుకుంటున్నాం. రైతులకు కూడా ఒకటే చెప్తున్నాను నేను, మీరు కూడా ఈ రోడ్డుని ఎవరో వచ్చి కాంట్రాక్టర్ వేస్తాడంటాం కాదు, మీ రైతులే వేసుకోండి. మీ రైతులు అందరూ కూడా ఉండి దగ్గరుండి వేసుకోండి. అలాగని చెప్పేసి పాపం ఆ ఒక్క రైతుని మాత్రం మీరేమి ఇబ్బంది పెట్టద్దు. అతని పొలంలోకి ఇంచు కూడా మీరు వెళ్లకుండా అవసరం అనుకుంటే బురద కాలంలోకే రండి. ఉంటే ఉంటుంది, పోతే పోతే తర్వాత చూద్దాం, కానీ ముందు మనకు తాత్కాలికంగా దారి ఏర్పడుతుంది. కాబట్టి ఆ రకంగా చేయమని చెప్పి చెప్పడం కోసం ఇక్కడికి నేను రావడం జరిగింది. అది okay, thank you.
News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.